హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Explore with Veda. So Vaishnavi saree store లో అయితే ఉన్నానండి. సో ఎవ్రీ టైం కూడా the best collection తీసుకొస్తాను భార్గవి దగ్గర నుంచి. అండ్ భార్గవి వచ్చేస్తావా? సో బిజీ బిజీ ఉంది, మొత్తం సర్దుతుంది. సో ఏంటంటే ఒక్కసారి మీకు చూపిస్తానండి ఇలాగా. ఈ చూడండి మొత్తం హ్యాంగర్స్ అన్నీ కూడా. సో స్టోర్లో ఉన్నవి అన్నీ ఆల్మోస్ట్ అండి, అన్నీ ఆల్మోస్ట్ అన్నీ కూడా ఇట్లా హ్యాంగ్, ఒక్కొక్క మోడల్ ఒక్కొక్క పీస్ అలాగా హ్యాంగింగ్ చేసి ఉంటాము. వచ్చిన కస్టమర్కి కూడా ఈజీగా ఉంటుంది షాపింగ్ చేసుకోవడానికి. సో ఇలా చూసుకొని వీటికి సంబంధించిన డిజైన్స్ కానీ కలర్స్ కానీ మీకు ఏదైనా ఒకటి సెలెక్ట్ చేసుకొని రిమైనింగ్ కలర్ చార్ట్ ఇవ్వమన్నా కూడా ఇస్తామన్నమాట. సో అన్నీ కూడా below fifteen hundred rupees saris అయితే తీసుకురావడం జరిగింది. చాలా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ. సో మీకు చూడొచ్చు, అండ్ ఆపోజిట్లో కూడా మనకి ఇట్లా మొత్తం హ్యాంగర్ సిస్టమ్ పెట్టేశారు. అండ్ ఇటు సైడ్ పోతే ఇంకా బనారసి గ్యాలరీ అయితే ఉంటుంది, అది కూడా నేను చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో, ప్రాపర్గా రెడీ అవుతుంది అది. అండ్ ఇకపోతే ఇవాళ వీడియోలో కూడా నేను చెప్పేశాను కదా, బిలో ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ లోపు ఉన్న శారీస్ చూపించబోతున్నామండి. సో బేసిక్గా వారిని లైక్ వైష్ణవి శారీ స్టోర్ అనగానే బనారసి శారీస్, వారణాసి శారీస్ ఉంటాయని చాలా మందికి నోటెడ్ అయిపోయింది. అలా కాదు, ఈ స్టోర్లో అన్ని వెరైటీస్ దొరుకుతాయని ఇవాళ వీడియో చూసిన తర్వాత ఇంకా అర్థమైపోతుంది. ఇంకా రండి చూద్దాం ఇంకా. సో డైరెక్ట్గా రావాలనుకున్నట్లయితే కోట్ రోడ్లో షాప్ అయితే ఉంటుంది. లివిస్ సెకండ్ ఫ్లోర్లో మనకు వైష్ణవి శారీ స్టోర్ అయితే వస్తుందండి. మనకు లిఫ్ట్ కూడా ఉంది, సెకండ్ ఫ్లోర్కి ఎక్కే అవసరం కూడా లేదు, ఆరామ్సే లిఫ్ట్లో రావచ్చు. And by the by, so లోకల్లో కానీ నాన్ లోకల్ కానీ అన్ని డెలివరీస్ అయితే ఉన్నాయి. లోకల్లో అయితే మనకు థౌసండ్ రూపీస్ పైన చేసిన వాళ్ళకి ఫ్రీ డెలివరీ ఉంటుందండి. ర్యాపిడో ద్వారా బుక్ చేసి పంపించేస్తామండి. నాన్ లోకల్ వాళ్ళకి మీకు సో మినిమల్ షిప్పింగ్ ఛార్జెస్తో డెలివరీ చేస్తారండి. సో వెళ్దాం రండి, మంచి మంచి కలెక్షన్ చూద్దాం. మనం సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ రా, ఫస్ట్ కలెక్షన్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం?
సో ఫస్ట్ ఇంకా కాటన్ అనమాట. సో కలం ఇంకంతా కాటనే అనమాట.
కమింగ్ సీజన్ అంతా కాటనే ఇంకా.
సో కాటన్లో చూద్దాము. ఫస్ట్ ఇది చీరాల కాటన్ వస్తుంది మనకి.
సో చీరాల కాటన్.
ఇదంతా స్క్రీన్ చీరాల కాటన్ వస్తుంది మనకి.
సో ఇది మళ్ళీ అంటే కాటన్లో బేసిక్గా సింక్ అవ్వడము లేకపోతే కలర్ ఫేడ్ అవ్వడము ఇలా ఉంటాయి కదా, అలా ఏం?
ఇదేం అట్లా ఉండదు మనకి. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇది వస్తుంది అనమాట.
ఓకే, సపరేట్గా ఇచ్చాడు blouse.
వస్తుంది సపరేట్గా ఇచ్చాడు బ్లౌజ్ పీస్ మనకి వస్తుంది.
ఓకే,
ఇది five hundred cost.
five hundred. So పన్నా నార్మల్ చీర పన్నా వస్తుంది.
చీర పన్నా వస్తుంది, చీర పన్నా వస్తుంది.
Okay, so only five hundred rupees. దీంట్లో ప్రతి దాంట్లో కలర్ చార్ట్ ఉంటాయి. మేము ఒక్కొక్క శారీలో అంటే ఒక్కొక్క క్యాటలాగ్ నుంచి ఒక్కొక్క పీస్ చూపిస్తున్నామండి. సో మీరు ఆన్లైన్లో బుక్ చేసుకునే వాళ్ళు కానివ్వండి, పైన స్క్రీన్ పైన మీకు కనిపిస్తుంది కదా, భార్గవి నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాను, ఆయన మెసేజ్ చేయండి. మీకు ఏ దాంట్లో కలర్ చార్ట్ కావాలంటే మీకు వాట్సాప్లో సెండ్ చేస్తామండి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. సో నెక్స్ట్ ఐటమ్ అండి, సెమీ టస్సర్లో మీకు కలర్ కాంబినేషన్ చాలా బ్రైట్గా ఉంది.
చాలా బ్రైట్ ఉంది.
సో ఇది యాక్చువల్గా చెప్పాలంటే డైలీ వర్కింగ్ ఉమెన్స్కి చాలా యూజ్ అవుతుందండి. ఆఫీస్ వేర్ ఐటమ్ ఇది. అండ్ చూడడానికి చాలా రిచ్గా ఉంటుంది, మన బడ్జెట్లో వస్తుంది. మీకు బాడీ పార్ట్ అంతా కూడా ఇలా ఆరెంజ్తో ఇట్లా మొత్తం అంతా ఇలా వచ్చేస్తుంది డిజైన్. అండ్ బార్డర్ ప్లేస్లో ఈ విధంగా పికాక్స్తో ఇట్లా వచ్చేస్తుంది డిజైన్ అంతా కూడా చాలా బాగుంది. సో కలర్ కాంబినేషన్ బాగుందిరా ఇప్పుడు
కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా మంచి కలర్స్ వచ్చాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది అనమాట మనకి.
మొత్తం peacocks blouse
peacocks blouse వచ్చేస్తుంది. ఇది seven ninety nine.
seven ninety nine rupees.
Only seven ninety nine rupees మాత్రమేనండి. సో కాస్ట్ అనేవి ప్రతిదీ కూడా చాలా రీజనబుల్గా అయితే వేశారండి. సో దీనిపైన మళ్ళీ దయచేసి ఎవరు బార్గెన్ చేయొద్దు, ఎందుకంటే ఫిక్స్ రేట్స్ ఉంటాయి వీళ్ళ దగ్గర. చందేరి పైన కలంకారీ ప్రింట్ అండి. ఈ చందేరి పైన కలంకారీ ప్రింట్ చెప్తున్నాను కదా, నేను ఆల్రెడీ ఒకసారి వాడాను, చాలా లుక్ వస్తుందండి. సో మీరు అబ్జర్వ్ చేస్తే నేను ఒక తప్పవనంలో బ్యూటీ పార్లర్ వీడియో చేశానండి ఒకటి. అది ఆ రోజు నాకు మంచి కామెంట్స్ వచ్చాయి, శారీ బాగుంది శారీ బాగుంది అని చెప్పేసి. లుక్ మాత్రం చాలా బాగా వస్తుంది ఈ ఫ్యాబ్రిక్ పైన, ఎందుకంటే చందేరి కొంచెం షైనింగ్ అనిపిస్తుంది, దీనిపైన ఈ ప్రింట్ రావడం వల్ల కలంకారీ అనేది చాలా బాగుంటుంది. సో బాడీ పార్ట్ అంతా కూడా ఇలా వచ్చేసి మనకు పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా అయితే వస్తుంది. దీనికి బ్లౌజ్ ఇలా వచ్చింది కాన్సెప్ట్,
బ్లౌజ్ మనకి ఈ విధంగా వస్తుంది. ఇది ఏదైతే బార్డర్ ఉంటుందో సెల్ఫ్ మీద మళ్ళీ ఇంకా డిజైన్ అనేది వచ్చింది.
సెల్ఫ్ సెల్ఫ్లో వచ్చేసింది. So after discount eight fifty rupees వస్తుందండి. ప్రతి దాంట్లో దీంట్లో కలర్ చార్ట్ ఉందా మన దగ్గర?
కలర్ చార్ట్ లేదు, సేమ్ పీసెస్ ఉంటాయి.
Same piece. Okay, ఈ శారీ కూడా ఆఫీస్ వేరేనండి. ఆఫీస్ వేర్ అని అని చెప్పొచ్చు, లేదా డైలీ వేజెస్లో కావాలని ఉమెన్స్కి చాలా బాగుంటుందండి. డిగ్నిఫైడ్గా క్లాసీగా ఉంటుంది. So thirteen seventy five rupees అయితే వస్తుంది ప్రైస్ వచ్చేటప్పటికి. ఫ్యాబ్రిక్ మస్లిన్ సిల్క్ అండి. మస్లిన్ సిల్క్ పైన ఈ విధంగా మీకు డిజిటల్తో ఉన్న ప్రింట్, మొత్తం అంతా కూడా డిజిటల్ ప్రింట్ ఇదంతా కూడా. అండ్ వితౌట్ బార్డర్ వస్తుంది. ఇది బార్డర్ ప్లేస్లో చిన్నగా ఒక ఒక షేడ్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది చాలా బాగుంది. ఇది కూడా క్లాసీగా ఉందబ్బా, క్లాసీ ఉంది.
చాలా క్లాసీ ఉంటుంది అనమాట. ఆఫీస్ వేర్ కానీ కొంచెం హుందాతనం ఉంటుంది అనమాట.
కడితేనే ఈ లుక్.
ఇది చాలా ఎలిగెంట్ ఉంటుంది.
బ్లౌజ్ బ్లౌజ్ ఎలా వచ్చింది?
బ్లౌజ్ మనకి కింద చిన్న బార్డర్ ఏది ఉంటుందో ఇదే బ్లౌజ్ వస్తుంది అనమాట మనకి.
నెక్స్ట్ ఏం సార్ ఇది?
ఆర్ట్ సిల్క్
కానీ భలే కలర్ఫుల్గా ఉంది, మొత్తం ఫ్లవర్స్తో అంత శారీ అంతా కూడా డిఫరెంట్గా ఉంది. సో ఎంత బడ్జెట్లో వస్తుంది మనకంతా?
ఇది మనకి thousand triple nine వస్తుంది.
Thousand rupees. వెయిట్ లెస్, అసలు గ్రామ్స్లో ఉన్నట్లుంది.
వెయిట్లెస్, మనకి జర్నీస్కి కంఫర్టబుల్, ఆఫీస్కి comfortable and machine wash.
Okay, art silk.
Art silk వస్తుంది.
Okay ఓకే బ్లౌజ్
బ్లౌజ్ మనకి ఈ విధంగా మొత్తం ఫ్లోరలే వచ్చేస్తుంది అనమాట.
మొత్తం ఫ్లోరల్స్ బాగుంటుంది. ఇది ఫ్లోరల్ రావడం వల్ల
ప్రతి దానికి కలర్ చార్ట్ కావాలంటే నాకు మెసేజ్ చేయండి, స్క్రీన్ షాట్ పంపించండి. ఏ కలర్ చార్ట్ కావాలనేది నేను పంపించేస్తాను.
థౌజండ్ రూపీస్ అండి ఆర్ట్ సిల్క్లో ఈ sari. So guys next item అండి, ఇది గ్లాస్ టిష్యూ అండి, కంప్లీట్గా ఫ్లోరల్ ప్రింట్. సో చాలా డిఫరెంట్గా ఉంది శారీ వచ్చేటప్పటికి, అండ్ చాలా బ్రైట్గా అండ్ సూపర్గా అయితే ఉంది.
చాలా బాగుంటుంది.
అండ్ మధ్యలో ఈ బార్డర్ దగ్గర కూడా మనకు చిన్న లేస్ కూడా అటాచ్ చేశారండి. కంప్లీట్గా ఫ్లోరల్ వచ్చేస్తుంది. ఈ బాడీ పార్ట్లో కూడా మనకు ఒక కలర్ వచ్చి దీనిపైన మగిన మనకి రోసెస్తో ఫ్లోరల్ వచ్చేస్తుంది. లెవెన్ సెవెంటీ ఫైవ్ రూపీస్తో వస్తుంది. గ్లాస్ టిష్యూ అనమాట. ఇది వెయిట్లెస్ అయితే ఉంది.
బ్లౌజ్ ఇలా వస్తుంది,
బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. వెయిట్లెస్ అసలు.
చాలా వెయిట్లెస్ ఇది.
అండ్ ఇంకొకటి టిష్యూ అంటే మళ్ళీ మళ్ళీ కుచ్చులు రావంటారేమో, అంటే
సో ఇది నీట్ కూర్చుంటుంది,
ఓకే సాఫ్ట్ ఉంది బాగా,
సాఫ్ట్.
బాగుంది. సో ఎలానా అలా మనం ఫిల్ చేసుకోవచ్చు అంటే చాలానే బాగానే స్మూత్గానే ఉంది. ఇది వచ్చేటప్పటికి లెవెన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ మాత్రమేనండి. సో గైస్ నెక్స్ట్ శారీ అండి. ఈ శారీ అయితే బాగా కలర్ఫుల్గా ఉంది. ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది ఇది?
ఇది రింకిల్ క్రేప్ వస్తుంది and rough and tough use అనమాట. చాలా చాలా బాగుంటుంది మీకు క్లాత్ అనేది. So and trending colour. So ఇందులో కలర్ చార్ట్ అనేది లేదు, ఓన్లీ ఇదే కలరే.
సేమ్ ఈ కలరే
ఫైవ్ పీసెస్ ఉన్నాయి కూడా.
సో ఆఫ్టర్ డిస్కౌంట్ ఎంత వస్తుంది మనకి?
ఇది ఎయిట్ సెవెంటీ ఫైవ్ వస్తుంది మనకి.
ఎయిట్ సెవెంటీ ఫైవ్ రూపీస్. పళ్ళు ఇలాగా, శారీ అంతా ఇలాగా ఆపోజిట్ కాంబినేషన్లో ఉంది. సో కలర్ అయితే ఖచ్చితంగా trending colour combination
అండ్ బ్లౌజ్ మనకి trending colour combination, blouse ఈ విధంగా వస్తుంది మనకి.
అండ్ క్లాత్ కూడా సాఫ్ట్గా ఉంది.
బాగుంది print.
ఇలా చూడండి, చాలా సాఫ్ట్గా ఉంది cloth. Eight seventy five rupees మాత్రమే. ఓకే, నెక్స్ట్ శారీ అండి. సో ఇది వచ్చేసి ఈ ఫ్యాబ్రిక్ బాగా ట్రెండ్ అవుతుందండి మార్కెట్లో. సాఫ్ట్గా ఇది యాక్చువల్ జార్జెట్ కాదు, మస్త్ జార్జెటా?
Mass georgette, mass georgette అంటారు దీన్ని, మష్మెలో జార్జెట్ అంటారు, మాస్ అని కూడా అంటారు ఇది.
ఓకే ఓకే.
సో ఇది ఏంటంటే చాలా కాపీస్ వచ్చాయి, ఇది మాత్రం బ్రాండెడ్ అనమాట. సో దీని ప్రైస్ వచ్చేసి చాలా కాపీస్ వచ్చేసాయి అన్నమాట.
ప్రతి దానిలోనే కాపీస్ ఎక్కువ అయిపోయాయి కదా అసలు,
అది మనం ఇంకా దాన్ని అరికట్టలేము, ఏం చేయలేము.
ఏం చేయలేము.
<laughs> సో ఇది ఇది మనకి ఎయిట్ నైంటీ నైన్ వస్తుంది. దీంట్లో కూడా బ్యూటిఫుల్ కలర్ చార్ట్ ఉంది. మీరు నాకు పిక్ అనేది సెండ్ చేయండి, నేను కలర్ చార్ట్ అనేది పంపిస్తాను.
సో గైస్ నెక్స్ట్ శారీ అండి. సో అగైన్ మనకి ఇది పెన్ కలంకారీ స్టైల్లో ఇమిటేషన్ అని చెప్పొచ్చు ఇది యాక్చువల్గా ఇదంతా కూడా. సో దీంట్లో ఏంటంటే బార్డర్ కానీ పళ్ళు పార్ట్ కానీ చాలా డిఫరెంట్గా తీసుకొచ్చేసామండి. సో మొత్తం ఇలా పెన్ పెన్ కలంకారీ స్టైల్లో ఉంటుంది బాడీ పార్ట్ అంతా కూడా చిన్న లైట్ యాష్ కలర్ స్టైల్లో వచ్చేస్తుంది. అలాగే ఇది చూస్తే బ్లాక్ పైన మనకి ఈ విధంగా ప్రింట్ వస్తుందండి. సో ఆఫ్టర్ డిస్కౌంట్ ఇది వచ్చేటప్పటికి లెవెన్ లెవెన్ నైంటీ నైన్.
లెవెన్ నైంటీ నైన్ వస్తుంది. ఇందులో ఇంకా టూ మోర్ కలర్స్ ఉన్నాయి. అండ్ మోస్ట్ ట్రెండింగ్, చాలా చిన్న అని లేదు పెద్ద అని లేదు, అందరూ కూడా చాలా మంది ప్రిఫర్ చేస్తున్నారు ఈ శారీ.
అవును అవును. అండ్ ఇది పెన్ కలంకారీ ప్యూర్ అయితే మనకు ten thousand, fifteen thousand, twenty thousand వరకు అయితే ఉంది.
అండ్ కంఫర్టబుల్ చాలా వస్తుంది,
సో ప్రతిసారి మనం అలా కొనలేము. సో ఇమిటేషన్లో వచ్చేసింది ఇది. ఇది కూడా చూడండి ఫ్యాబ్రిక్ అంతా కూడా సాఫ్ట్గానే ఉంది. మరి ఇమిటేషన్స్ అనేది పక్కన పెట్టే అవసరం లేదు, చాలా బాగుంది.
చాలా సాఫ్ట్ వస్తుందండి.
సో మనం ట్వంటీ థౌసండ్ పెట్టి పెన్ కలంకారీ అందరూ కొనలేరండి. సో మార్కెట్లో ఇలాంటి చాలానే వస్తున్నాయి. బట్ ఇలాంటిది సాఫ్ట్ ఫ్యాబ్రిక్లో ఇలా డిజైన్స్ కావాలంటే వీళ్ళ దగ్గర ప్రజెంట్ లెవెన్ నైంటీ నైన్ రూపీస్లో అవైలబిలిటీలో ఉన్నాయి.
ఇది బ్లౌజ్ వస్తుంది ఈ విధంగా.
సో గైస్ నెక్స్ట్ శారీ అండి. అండ్ ఈ శారీ ఫ్యాబ్రిక్ ఇదిరా, ఇది
ఇది మాస్ జార్జెట్ వస్తుంది అనమాట, మనకి చెక్స్ వచ్చేసింది.
చెక్స్తో వచ్చేస్తున్నాను.
అండ్ ఇది మల్టీ కలర్ చాలా మంది లైక్ చేస్తున్నారు, చాలా చాలా ట్రెండ్ ఉంది. అండ్ లైక్ కూడా చేస్తున్నారు. ఇది ఇది పళ్ళు ఈ విధంగా వస్తుంది మనకి.
ఓకే,
ఫ్లోరల్ అనేది బార్డర్ వస్తుంది, డబుల్ బార్డర్. తర్వాత బ్లౌజ్ కూడా ఈ విధంగా మనకి ఇట్లా వస్తుంది, మల్టీ కలర్లో వచ్చేసింది అనమాట.
ఫ్లోరల్ పైననే మల్టీ కలర్లో వచ్చేస్తుంది అంతా. ఎప్పుడైతే మన శ్రీలీల మల్టీ కలర్ శారీ కట్టిందో అప్పటి నుంచి అందరూ
మల్టీ కలర్ అప్పటి నుంచి దీని నేమ్ కూడా మళ్ళీ పుష్ప టూ అనే వచ్చింది అనమాట. కానీ క్యాట్లాగ్ నేమ్ కూడా అలానే వచ్చింది.
ఈ క్యాట్లాగ్ నేమ్ కూడా. ఓకే,
సో ఇది ఏమంటే చాలా ప్రీమియం క్లాత్ అనమాట. ఇందులో కూడా కలర్ చార్ట్ ఉంది, చాలా బ్రైట్ ఉంది.
సో గైస్ నెక్స్ట్ శారీ అండి. అండ్ ఈ శారీ ఫ్యాబ్రిక్ ఏమొస్తుందిరా మనకు?
ఇది పూనం సిల్క్ వస్తుంది అక్క.
అంటే లాంగ్ డిస్టెన్స్ చూస్తే ఇది డోలా అనుకుంటాం బేసిక్గా, బట్ ఇది ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి పూనం సిల్క్.
లేదు
సిల్క్ పైన విధంగా చెక్స్, అగైన్ ఈ విధంగా ఫ్లోరల్ ప్రింట్ అండి. అండ్ చాలా చాలా బ్రైట్ కలర్ ఇది,
బ్రైట్ కలర్. ఇంకా ఇందులో కలర్ చార్ట్ మొత్తం అంతా కూడా బ్రైట్ వచ్చింది.
బ్రైట్.
దీని ప్రైస్ ఒకసారి గెస్ చేయండి.
ఒక thousand rupees
ఇది five twenty five rupees.
Five twenty five రూపీసా?
Five twenty five rupees.
Oh my God.
మనకి ఈ విధంగానే చెక్స్లో మనకి బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది అనమాట.
After discount five twenty five rupees. Okay.
ఇదిగోండి ఇలా బ్లౌజ్ వస్తుంది.
క్లాత్ కూడా బాగుంది.
క్లాత్ ఫస్ట్ క్లాస్ అనమాట.
సో గైస్ నెక్స్ట్ శారీ అండి ఇది. సో ఇదే ఫ్యాబ్రిక్ ఇది, డోలా చెక్స్.
ఇది డోలా చెక్స్ వస్తుంది అక్క. అందరూ ఏంటంటే ఫిగర్ ప్రింట్స్ ఉంటే అందరూ ప్రిఫర్ చేయట్లేదు. సో ఇదంతా కూడా ఫ్లో ఫ్లోరల్ అనేది ప్రింట్ తీసుకొని వచ్చాము, ఇందులో అనిమల్ ప్రింట్ లేకుండా. సో ఇది కూడా seven twenty five వస్తుంది, after discount seven twenty five వస్తుంది మనకి.
After discount seven twenty five వస్తుంది. ఓకే, బేసిక్గా కలంకారీ అంటే చాలా మంది ఇష్టపడరు, ముస్లిం సిస్టర్స్ అయితే అసలు వాడరు.
చాలామంది ముస్లిమ్స్ అంతా కూడా అట్లా ఉండదు. సో ఫ్లోరల్ అనేది తీసుకొని వచ్చేసాను, బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది.
Seven twenty five rupees after discount. Colour chart అవైలబిలిటీలో ఉంది. స్క్రీన్ పైన కనపడే ఈ నెంబర్కి అయితే మెసేజ్ చేసి కలర్స్ ఏమున్నాయో చేసేసాయండి. సో గైస్ నెక్స్ట్ శారీ అండి. ఫ్యాబ్రిక్స్ నాకు కన్ఫ్యూజ్ వస్తున్నాయి ఈసారి ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా.
ఇది డోలానే అక్క.
డోలానేనా?
ఆ డోలా ఇది ఇంకా మ్యాంగో ప్రింట్ వస్తుంది అనమాట మొత్తం అంతా కూడా ఇది.
ఓకే.
సో బార్డర్ అనేది సీక్వెన్స్ వచ్చేస్తుంది,
అండ్ ఈ మధ్య కాలంలో డోలా పైన ఈ కలర్ అసలు రాలేదు, ఎప్పుడు రెగ్యులర్గా వచ్చే కలర్స్ అయితే ఉన్నాయి.
రెగ్యులర్గా వచ్చాయి.
బట్ ఇది కొంచెం డిఫరెంట్గా అనిపించింది కలర్ నాకు.
దీంట్లో కూడా బ్రైట్ కలర్ చార్ట్ వచ్చింది మనకు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా మనకి చిన్న మ్యాంగో ప్రింట్ వచ్చేస్తుంది.
అండ్ ఇంకొకటి క్యాటలాగ్లో ఒక్కొక్క పీస్ చూపిస్తున్నామండి. సో ఈ శారీనే కావాలి అన్న వాళ్ళు ఫస్ట్ బుక్ చేసిన వాళ్ళకి ఆ శారీ అయిపోతుందండి. అందులో రిమైనింగ్ కలర్స్ మేము చూపిస్తాము. అగైన్ అదే అదే అని మాత్రం అడగొద్దు, ముందే చెప్తున్నాము. ఎందుకంటే మనం మళ్ళీ చూపించేవన్నీ బ్రైట్ అవే నచ్చుతున్నాయి అందరికి.
అండ్ ఇంకొకటి ఏంటంటే లాస్ట్ టైం మనము బాందిని వైట్కి ఎల్లో అనేది చూపించాం కదా, చాలా మంది వచ్చారు దానికి. అవి మళ్ళీ టూ సెట్స్ అనేది రీస్టాక్ చేసాము. సో ఇంట్రెస్టెడ్ వాళ్ళందరూ కూడా వచ్చి తీసుకోవచ్చు.
Okay, so guys next sari అండి. ఇది కూడా కలర్ చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ ఏమొస్తుందిరా ఇది?
హ్యాండ్లూమ్ సిల్క్ వస్తుంది.
హ్యాండ్లూమ్ సిల్క్. వీటిపైన
ఇది రఫ్ అండ్ టఫ్ యూజ్, చాలా బాగుంటుంది. మామూలుగా office wear, daily wear, morning నుంచి ఈవినింగ్ దాకా మీరు ఈజీగా వేర్ చేయొచ్చు అనమాట. మెషిన్ వాష్ కూడా చేయొచ్చు. ఇది పళ్ళు పార్ట్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా ఈ విధంగా సింపుల్గా వస్తుంది. మనకి budget friendly seven fifty.
After discount seven fifty. మొత్తం అంతా కూడా ఇలా ఫ్లోర్ ఫ్లోరల్స్లో కూడా ఎంత డిఫరెన్స్ ఉంది చూడండి. కట్టుకుంటే మాత్రం చాలా బాగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇది ఒక ఒక టైప్ ఆఫ్ ఫ్లవర్ అండ్ మధ్యలో కొంచెం దీన్ని ఆపోజిట్ కాంబినేషన్ ఇంకో ఫ్లవర్ ఇచ్చాడు, చాలా బాగా కనిపిస్తుంది.
చాలా ఎలిగెంట్ కనిపిస్తుంది.
దీంట్లో కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. Seven fifty after discount. Next sari అండి ఇది. సో ఇది కూడా మాస్ జార్జెట్లోనే కదా?
మాస్ జార్జెట్ ప్రీమియం వస్తుంది. And Warli print, Warli print అంటే చాలా మందికి చాలా ఇష్టం అనమాట.
అవును.
సో ఈ వర్లీ ప్రింట్లో వచ్చింది ఇది. మాస్ జార్జెట్లో యాక్చువల్గా వర్లీ ప్రింట్ రాదు, బట్ ఫస్ట్ టైం వచ్చిందనమాట. ఇది కూడా బ్రాండెడ్ శారీనే. మీకు thousand fifty thousand forty nine పడుతుంది కాస్ట్ ఇది.
Okay, gap border and పళ్ళు పాటు శారీ పాటు ఇలా ఉంటుంది.
gap బార్డర్, బ్లౌజ్ వచ్చేసి మనకు ఈ విధంగా ప్లెయిన్ వస్తుంది అనమాట.
అండ్ రన్నింగ్లోనే blouse. థౌజండ్ ఫార్టీ నైన్ రూపీస్ అండి. కలర్స్ ఉన్నారా ఇందులో?
కలర్స్ ఉన్నాయి, కలర్ చార్ట్ ఉంది.
ఓకే, సో నెక్స్ట్ శారీ అండి. ఇన్స్టాగ్రామ్ ట్రెండింగ్ ఐటమ్, ఏ పేజెస్లో చూసినా అండ్ కొంచెం సెలబ్రిటీస్ అందరూ కూడా ఇవే కట్టుకొని బాగా రీల్స్ చేస్తున్నారు.
రీల్స్ చేస్తున్నారు.
So colour combination bright colour combination అండి. At the same time fabric కూడా ఇందాక మనం చూసిన ఫ్యాబ్రిక్ కదా ఇది, మాస్
అవును, మాస్ జార్జెట్.
ఇది కూడా
అండ్ ఇందులో ప్లస్ పాయింట్ ఏంటంటే డిజైన్ బాగా వచ్చింది, చాలా బాగా.
డిజైన్ చాలా బాగుంది. అండ్ ఈ కలర్ కాంబినేషన్ అయితే నాకు చాలా చాలా నచ్చింది. ఇందులో కలర్ చార్ట్ కూడా ఉంది. ఈ కలర్స్ కూడా ఒక ఫైవ్ పీసెస్ వరకు, only this colour five pieces వరకు అవైలబుల్ ఉంది అనమాట.
oh సో డిస్ ఆఫ్టర్ డిస్కౌంట్ కూడా మనకు చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ వస్తుందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు వచ్చేటప్పటికి ఎయిట్ ఫార్టీ నైన్ రూపీస్ అయితే వస్తుందండి. ప్రతి దానిపైన కూడా మినిమం డిస్కౌంట్ ఉంటుందండి. డిస్కౌంట్ పైన ప్రైజెస్ చెప్తున్నాను ఇప్పుడు ఇవాళ అయితే అన్నీ కూడా. నెక్స్ట్ శారీ అండి, ఇది కూడా మనకు డోలాలు ఉన్నాయి కదా.
డోలా కాదు ఇది, మనకి అర్చనా సిల్క్ అని వస్తుంది అనమాట ఇది. సో ఇది ఏంటంటే కొంచెం చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ టెంపుల్స్ కానీ వెళ్ళినప్పుడు చాలా బాగుంటుంది.
ఎందుకంటే బార్డర్ హెవీగా ఉంది కాబట్టి.
బార్డర్ హెవీ ఉంది. అండ్ మీకు పళ్ళు కూడా ఈ విధంగా మంచి టెసల్స్ వచ్చేసాయి. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది అనమాట మనకి సీక్వెన్స్.
బ్లౌజ్ ఆపోజిట్లో బాగా వచ్చారు.
సో ఇందులో కూడా మనకి బ్రైట్ కలర్ చార్ట్ అనేది ఉంది. Only for eight hundred rupees, seven ninety nine.
And ఈ Blouse కూడా బేసిక్గా ఏంటంటే ఈ మనం two thousand rupees eighteen hundred rupees first silk ఏదైతే వస్తుందో అలాంటి బ్లౌజ్ వచ్చిందండి.
అదే బ్లౌజ్.
అందుకే కొంచెం గ్రాండ్ కనిపిస్తుంది మీకు. అండ్ ఇది వచ్చేటప్పటికి ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి, సెవెన్ డబల్ నైన్ మాత్రమే ఆఫ్టర్ డిస్కౌంట్. కలర్ చార్ట్ ఉందా ఇందులో?
ఆ కలర్ చార్ట్ ఉందండి ఇందులో, ఆపోజిట్ combinations blouses.
ఓకే, అన్నీ కూడా ఆపోజిట్ కాంబినేషన్స్ బ్లౌజెస్ అన్నీ కూడా. So guys next sari అండి ఇది. సో ఇది కూడా చాలా కలర్ బాగుంది, రామా green.
So colour చాలా బాగుంది. అండ్ ఇందులో ప్రతి ఒక్కటి కూడా చాలా బాగా వచ్చాయి. అండ్ ఇది కాస్ట్ వచ్చేసి only for eight forty nine.
Okay,
Elegant ఉంటుంది. అండ్ ఫ్లోరల్ ప్రింట్ అంతా కూడా వచ్చేసింది.
ఫ్యాబ్రిక్ అంతా ఇది
ఫ్యాబ్రిక్ ఇది టస్సర్ మిక్స్ అక్క, టస్సర్ మిక్స్
టస్సర్ మిక్స్ అవుతుంది. చెక్స్ పైన ఫ్లోరల్ అనేది ట్రెండింగ్ ఉంది ఇప్పుడు.
ట్రెండ్ ఉంది. ఈ విధంగా మనకి బ్లౌజ్ వస్తుంది అనమాట.
Okay, after discount eight forty nine rupees. So next అండి, సో బాందని ప్రింట్ ఇదంతా కూడా ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకు మాస్ జార్జెట్ వస్తుంది. ఇది బాగా ట్రెండింగ్లో ఉందిరా ఇది.
Full trend, full on trend ఉంది ఇది.
ఇప్పుడు ఎక్కడ చూసినా ఈ ఫ్యాబ్రిక్ పైననే వస్తున్నాయి సాఫ్ట్గా. అండ్ మీకు పళ్ళు పళ్ళు కానివ్వండి, బార్డర్ కానివ్వండి చాలా మంచిగా వచ్చి చూడండి. బార్డర్ అయితే సూపర్గా అయితే ఉంది.
ఎయిట్ నైంటీ నైన్ ఉంది. అండ్ ఇందులో మొత్తం అంతా కూడా పేస్టల్ కలర్ చార్టే వస్తుంది. డిఫరెంట్ కలర్ చార్ట్ అండి, ఏది కూడా మనకి రెగ్యులర్గా దొరికే కలర్స్ కాదు, చాలా డిఫరెంట్గా ఉన్నాయి అన్నమాట.
ఎయిట్ డబల్ నైన్ అండి ఆఫ్టర్ డిస్కౌంట్. నెక్స్ట్ కలెక్షన్ అండి. సో ప్యూర్ జార్జెట్ పైన ఈ విధంగా సెమీ పార్టీ వేర్ అని చెప్పొచ్చు. ఇంకా సింపుల్గా మనకు పార్టీ వేర్ లుక్ కావాలనుకున్న వాళ్ళు హ్యాపీగా ఈ శారీని చూడొచ్చు. బాగా ట్రెండింగ్ ఉన్న ఐటమ్. ఈవెన్ దో ఈ మధ్య మన అనంతపూర్లో బాగా రీల్స్ చేసే ధరణి వేర్ చేసిన శారీ అనమాట ఇది. సో టూ కాంబినేషన్స్తో వస్తుంది. అది కూడా అన్ని కూడా బాగా బ్రైట్ కాంబినేషన్స్.
బ్రైట్ కాంబినేషన్.
మంచి ఆరెంజ్ పైన పింక్ కాంబినేషన్. సో అగైన్ దీనిపైన
సో ఇదే మనకు ఫైవ్ పీసెస్ ఉంది అక్క. ఇది వచ్చేసి సేమ్ కలర్.
సేమ్ కలరే.
ఇది వచ్చేసి లెవెన్ ట్వంటీ ఫైవ్ వస్తుంది.
ఓకే,
బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా ఈ విధంగా వస్తుంది.
స్లీవ్స్కి మనకి ఎల్బో స్లీవ్స్ సరిపోయేలాగా
స్లీవ్స్కి, ఎల్బో స్లీవ్స్కి అండ్ బాడీకి ఆరెంజ్ అనేది పెట్టుకోవచ్చు. ఇందులోనే మనకు ఇంకొక కలర్ కాంబినేషన్ కూడా ఉంది. ఇది కూడా ఫుల్ ఆన్ ట్రెండ్. మీరు ఆన్లైన్లో ఎక్కడన్నా చూసుకోండి, ఈ కాస్ట్ అనేదే ఉండదు. సో మనకి రెడ్కి purple eleven twenty five only, after discount eleven twenty five.
మన దగ్గర తక్కువ ఉంది ఇది ఇప్పుడు price. Okay, after discount. Okay,
ఇది మనకి బ్లౌజ్. సో ఇవి రెండు, ఈ రెండు కలర్స్ కూడా మల్టిపుల్స్ ఉన్నాయి మన దగ్గర.
సో గైస్ నెక్స్ట్ శారీ అండి. ఇది ఫ్యాబ్రిక్ ఏమొస్తుందిరా ఇది?
ఇది కూడా మాస్ జార్జెట్టే ప్రీమియం అక్క.
ఉమ్.
సో మనం మాస్ జార్జెట్ ఏం తెప్పించినా కూడా ప్రీమియంలోనే తెచ్చాము.
ఉమ్. ఉమ్.
మాస్ జార్జెట్టే మనకు ఫోర్ సెవెంటీ ఫైవ్లో కూడా ఉంది. మనం లాస్ట్ టైం వీడియోలో చూపించామన్నమాట, దాంట్లోనే ప్రీమియం ఇది.
ఉమ్. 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 ఓకే.
సో ఇది కూడా మనకి ఎయిట్ నైంటీ నైన్ వస్తుంది.
ఉమ్.
కలర్స్ అన్నీ కూడా పేస్టల్స్,
ఉమ్. బాగుంది. బార్డర్ నాకు అన్నిటికీ బార్డర్ నాకు డిఫరెంట్ డిఫరెంట్గా అనిపిస్తుంది ఎక్కువ.
చాలా డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంటుంది ఇవన్నీ కూడా.
ఉమ్.
సో మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా వేర్ చేయడానికి, జర్నీస్కి, కొంచెం టెంపుల్స్కి వెళ్ళినా చాలా చాలా కంఫర్టబుల్ అనమాట, ఎక్కువ నలగదు అలా.
ఉమ్. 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 సో గైస్ నెక్స్ట్ శారీ అండి. ఇది కూడా సేమ్ ఫ్యాబ్రిక్.
సెలబ్రిటీ ట్రెండింగ్ కాదక్క, ఇది మనకి వేరే క్లాత్ వస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అండ్ ఇదేంటంటే సెలబ్రిటీ ట్రెండ్, ఇందులో మనకి కలర్ చార్ట్ కూడా ఉంది, చాలా ఎలిగెంట్ ఉంటుంది అనమాట.
ఉమ్. ఉమ్.
ఇంకా బ్లాక్ అయితే ఇంకా మైండ్ బ్లోయింగ్ అన్నట్టు ఉంది ఉంది అలా చూసి చూపించాము.
బ్లాక్ ఉందా మన దగ్గర? దాన్ని చూపించాం, చూపియం.
తర్వాత ఇది ఇంకొకటి ఏంటంటే పైపింగ్ కూడా చూడండి, ఇదంతా కూడా పైపింగ్ అయ్యి చాలా నీట్గా వస్తుంది.
ఉమ్. ఉమ్.
బ్రాండెడ్ అన్నీ అంతే అండి, ఇలా మంచిగా పైపింగ్ వచ్చి మొత్తం అంతా కూడా మిర్రర్ ఫాయిల్ వర్క్ అనేది వచ్చేసింది.
ఉమ్. ఉమ్.
మనకి ట్వెల్వ్ ఫార్టీ నైన్లో వస్తుంది. And the after discount body part అంతా కూడా ఈ విధంగానే ఇట్లానే వస్తుంది అనమాట.
After discount body part అంతా కూడా ఇలా ఉంటుంది. బాగుంది క్లాత్, చాలా బాగుంది.
చాలా చాలా బాగుంటుంది క్లాత్ అంతా కూడా, రఫ్ అండ్ టఫ్ క్లాత్, నలగదు.
ఉమ్.
సో అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది బ్లౌజ్ వస్తుంది మనకి,
ఉమ్. నెక్స్ట్ శారీ అండి. చాలా బాగుంది రా శారీ ఇది.
చాలా బాగుంది. ఇది యాక్చువల్గా ఏంటంటే అక్క ప్యూర్లో వస్తుంది, ట్వెల్వ్ థౌజండ్ అది మనం అందరం అట్లా పెట్టలేము.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో దాన్నే డైలీ వేర్ లెక్క తెచ్చేసాము.
ఉమ్.
ఇది కూడా మనం ఇంతకుముందు చూసిన ఫాయిల్ ప్రింట్ ఫ్యాబ్రిక్ అనమాట.
ఉమ్.
అండ్ ఇదంతా కూడా మిల్ ప్రింట్ అక్క, ఇది పోదనమాట.
ఉమ్.
సో చిన్ని స్వరోస్కి వర్క్ బార్డర్ అనేది ఇచ్చాము.
ఉమ్. ఉమ్.
ఇందులో మీరు బ్లౌజ్ చూసారనుకోండి, ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది అనమాట.
ఉమ్. వావ్, సూపర్ బాగా వచ్చింది.
సో ఇది ఇది మిల్ ప్రింట్ వస్తుంది అనమాట.
ఇది ప్రింటెడా లేదా ఇలా
ఇది మిల్ ప్రింట్ వస్తుంది, పోదు.
పోదు. ఓకే.
సో ఇలా అనమాట, ముందర నెక్, వెనకల నెక్, తర్వాత హ్యాండ్స్.
ఉమ్. ఉమ్.
సో ఇందులో కూడా మంచి డార్క్ కలర్ కాంబినేషన్స్ అనేటివి ఉన్నాయి.
అండ్ ఈ పార్ట్ బాగా నచ్చింది నాకు, బార్డర్ పార్ట్ బాగా నచ్చేసింది.
అక్క ఇది ఇంకా ప్యూర్ వచ్చింది అనుకోండి, ప్యూర్ అయితే ఇంకా చాలా అన్నమాట.
ఉమ్, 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 ఉమ్,
అది గుజరాత్ కచ్ అనే ఏరియాలో మనకి చాలా మంచిగా చేస్తారు అనమాట.
ఉమ్.
హ్యాండ్లూమ్, మనం ధర్మవరం హ్యాండ్లూమ్ ఎలా చేస్తామో అలా చేస్తారు.
అలా ఓకే. ఇది ఎంత వచ్చింది డిస్కౌంట్ పోయి మనకు? Triple nine.
Triple nine
After discount triple nine అండి. చాలా బాగుంది శారీ. సో గైస్ నెక్స్ట్ శారీ అండి, సెమీ టస్సర్ శారీ అండి ఇది. సో కలర్ చూడండి బాగుంది colour combination. And by the by design కూడా సూపర్గా ఉందండి ఇది.
చాలా బాగుంటుంది ఇది.
అది కొత్త డిజైన్ కూడా ఇది. సో టస్సర్లో మనం డిఫరెంట్ డిఫరెంట్ చూసాం కానీ ఈ టైప్ ఆఫ్ డిజైన్ అనేది డిఫరెంట్గా ఉంది ఇది.
ఇందులో కలర్ చార్ట్ అనేది కాదు, డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ వస్తాయి అన్నమాట. ఈ కేటలాగ్లో అంతా కూడా మనకి ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది.
సో అప్పుడు డిస్కౌంట్ థౌజండ్ ఫిఫ్టీకి వస్తుందండి.
థౌజండ్ ఫిఫ్టీ వస్తుంది.
అన్ని కలర్స్ బాగున్నాయి. లైక్ ఈ ఈ కలర్లో సేమ్ ఒకటే పీస్ ఉంది, లైక్ ఈ పీస్ ఒకటే ఉంటుంది. దీంట్లో కావాలంటే వేరే డిజైన్స్ ఇస్తామండి.
డిజైన్స్ వస్తాయి, ఫ్యాబ్రిక్ సేమ్, డిజైన్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట.
ఫ్యాబ్రిక్ ఇదే ఉంటుంది, డిజైన్స్ మారుతూ ఉంటాయి. సో గైస్ నెక్స్ట్ శారీ అండి, మాస్ జార్జెట్లోనే చాలా అంటే చాలా బాగుంది. ఈసారి అన్నీ ఎక్కువ
ఎక్కువ అంటే అక్కడ ఎక్కువ ట్రెండింగ్ ఉన్నటువంటి ఫ్యాబ్రిక్ అన్నమాట ఇది.
అవును.
సో చాలా మంది ఏంటంటే డైలీ వేర్ శారీస్ కావాలి.
సో బేసిక్గా ట్రెండింగ్ ఉన్నవే మనకు కావాలి యాక్చువల్గా.
అండ్ ఇంకోటి ఏంటంటే కలర్స్ అన్ని కూడా కలర్స్ చాలా బాగుంటాయి అన్నమాట, డిఫరెంట్గా ఉంటాయి.
డిఫరెంట్గా ఉంది. అవును.
అందుకనే నేను ఈ విధంగా తీసుకొని వచ్చేసాను. ఇది కూడా ఎయిట్ నైంటీ నైన్ రేంజే వస్తుంది మనకి. ఈ విధంగా బ్లౌజ్ అనేది ఇట్లా వచ్చేస్తుంది అనమాట.
వావ్, నాకు కలర్ చాలా నచ్చింది, కాంబినేషన్ చాలా నచ్చింది.
బ్లౌజ్ అనేది కలర్ చాలా చాలా బాగుంటుంది.
ఆ బార్డర్ అనేది బాగా ఎక్కువ ఎలిగెంట్ లుక్ తీసుకొస్తుంది ఈ శారీ అంతా కూడా.
రిమైనింగ్ ఇంకా కలర్స్ కూడా చాలా బాగున్నాయి, మీరు ఒకటే చూస్తున్నారు అనమాట.
సూపర్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. సో మిగతా మొత్తం చూడాలంటే స్టోర్కి రావాల్సిందేనండి మీరు. సో గైస్ నెక్స్ట్ శారీ అండి, డ్యూయల్ షేడ్తో ఇది టై అండ్ డై మోడల్ స్టైల్లో వచ్చేసింది అంతా కూడా. టై అండ్ డై కాదు, బట్ ఆ మోడల్ చెప్తున్నాను. సో ఇది వచ్చేటప్పటికి సింపుల్ పార్టీ వేర్ అండి. సో లైట్గా క్రష్ వచ్చింది గ్లాస్ టిష్యూ పైన, light crush and
గ్లాస్ టిష్యూ వస్తుంది, glass tissue and pearl work border అంతా కూడా చాలా చాలా బాగుంటుంది. చిన్న చిన్న పార్టీస్కి, ఎప్పుడైనా మీరు రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడు అలా చాలా బాగుంటుంది.
బాగుందిరా.
అండ్ మీకు floral only fifteen hundred rupees.
సో డిస్కౌంట్ పోయి only fifteen hundred rupees. బాగుంది.
So ఈ విధంగా అనమాట మనం Floral combination.
దీనిపైన మనకు floral combination.
And ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపల మాత్రమే అక్క. ఇంకా మళ్ళీ మనకి ప్రీమియం టూ థౌజండ్ నుంచి బనారసి ప్రీమియం అంతా ఉంటుంది. సిక్స్టీన్ హండ్రెడ్ సేల్వి ఉన్నాయి. తర్వాత మనకి ఇంకా సూన్ వీవింగ్ మిస్టేక్ సేల్ ఉంటుంది, అన్నీ ఉంటాయి అన్నమాట.
సో ఇప్పుడు ఓన్లీ ఫ్యాన్సీ వరకు ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ లోపు చూస్తున్నాం మనం.
ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపు వచ్చేస్తుంది అనమాట మనకి.
నెక్స్ట్ ఇది కూడా సెమీ పార్టీ వేరేనండి. సో ఫస్ట్ ఇది లేస్ చూడాలి ఒకసారి అయితే. ఇలా చూడండి, మొత్తం కట్ కట్ బార్డర్తో ఇలా లేస్ వచ్చేసింది. శారీ ఫ్యాబ్రిక్ ఏది వస్తుంది రా,
ఇది షిఫాన్ వస్తుంది అక్క,
షిఫాన్ పైన ఇట్లా సిల్వర్తో మనకంతా work.
ఈ విధంగా సిల్వర్తో అంతా కూడా ఉంది.
So double one double nine మాత్రమే, అంటే ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. బ్లౌజ్ చూద్దాం ఒకసారి.
బ్లౌజ్ చాలా హెవీ వచ్చేస్తుంది అనమాట.
బ్లౌజ్ హెవీగా ఉన్నట్లుంది.
మీరు చూడండి ఒకసారి
వావ్ వావ్, అసలు ఈ ప్రైస్లో ఇంత హెవీ బ్లౌజా?
ఈ బ్లౌజ్. అండ్ ఇంకా కావాలంటే ఆన్లైన్లో చెక్ చేసుకోండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ పైన ఉంది ఇది. సో హ్యాండ్స్ అది అండ్ ఈ విధంగా front back both sides twelve hundred rupees only.
రెండు blouses.
మనకి మల్టిపుల్స్ ఉన్నాయి పీసెస్. అండ్ దీంట్లోనే మనకి వన్ మోర్ కలర్ వచ్చేసి రాణి,
ఓకే, రెండు కూడా మంచి ఆడవాళ్ళకి బాగా ఇష్టమైన కలర్స్.
మంచి ట్రెండింగ్ కలర్స్. అండ్ ఇంకా చాలా కలర్ చార్ట్ ఉంది, బట్ నాకైతే ఇది ట్రెండింగ్ ఏదైతే ఉందో అది మాత్రమే తెచ్చాను. సో ఇది కూడా
Okay, only twelve hundred rupees అండి, discount పోయేది.
twelve hundred rupees అండి.
ఓకే గైస్, నెక్స్ట్ సారీ అండి, చందేరి సిల్క్ పైన ఈ విధంగా కలంకారీ అండి అగైన్. సో ఈ ఈ కలంకారీ చాలా డిఫరెంట్గా ఉంది. మీరు I think ఇది మార్కెట్లో కూడా బాగా ట్రెండ్లో ఉంది ఇది.
ట్రెండ్లో ఉంది. నేను స్టేటస్ పెట్టంగానే హాఫ్ అన్ అవర్లో ఫుల్ సెట్ అయిపోయిందండి. ఇది ఫుల్ సెట్ అయిపోయింది.
ఓకే,
Only for triple nine. మనకి చందేరి సిల్క్ వస్తుంది. ఇంతకుముందు మొత్తం స్టాక్ అంతా అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ ఒక్క సెట్ మాత్రమే ఉంది.
రీస్టాక్ అయింది.
సో త్వరగా బుక్ చేసేసుకోండి.
ఓకే, ట్రిపుల్ నైన్ మాత్రమే.
అండ్ బ్లౌజ్ మనకి బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది.
బ్లౌజ్ ఎలా వచ్చింది?
అండ్ బార్డర్ కూడా చిన్నగా వస్తుంది అనమాట బ్లౌజ్లో.
బ్లౌజ్లో బాగుంది. నెక్స్ట్ అండి, కోటా పైన కలంకారీ అండి ఇది. సో కోటా కూడా మనకు చాలా సాఫ్ట్గా ఉంటుంది ఇది. సో ఇది నేను రీల్లో కూడా చూపించాం కదా మనం ఏ ఐటమ్ అది.
నిన్న మనం ఏదైతే రీలో చూపించాము ఎల్లో కలర్, ఆ ఎల్లో రెండు అప్పుడే అయిపోయినాయి. టూ సెట్స్లో ఎల్లో కూడా తీసుకుని వెళ్ళిపోయారు. సో నేను ఇంకా వేరే కలర్స్ చూపిస్తున్నా. దీంట్లో ఫుల్ కలర్ చార్ట్ అవైలబుల్ ఉందండి. Only for eight hundred rupees, seven ninety nine.
Seven ninety nine rupees sari ఒక్కసారి చూడండి ఒకసారి మొత్తం ఇలా. అండ్ బార్డర్ కూడా రిచ్గా ఉంటుంది. ఈ విధంగా వస్తుందండి శారీ అంతా. బ్లౌజ్ ఒక్కసారి చూద్దాం.
Plain blouse with big border, చిన్న border, big border,
and చిన్న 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 ఇట్లా లైన్స్ వచ్చాయి, లైన్స్ అంతా కూడా బాగుంది. Only seven double nine మాత్రమే.
seven double nine only.
ఓకే, గైస్ నెక్స్ట్ ఐటమ్ అండి. సో మనం మీకు చెప్పాం కదా లాస్ట్ టైం కూడా, సో ఎక్కువ ప్రీమియం క్వాలిటీలో ఇది three thousand four thousand rupees డోలా పైన వచ్చింది.
డోలా పైన వచ్చింది. సో ఇప్పుడు అదే సేమ్ ప్రింట్ మనకి బడ్జెట్ Friendly వచ్చేసింది అనమాట.
Budget.
This one only for seven twenty five, seven twenty five. చాలా చాలా బాగుందండి. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. అండ్ బార్డర్ అనేది common.
Okay, so guys next item అండి, మంగళగిరి కాటన్ పైన కలంకారీ ప్రింట్ అండి. కాంబినేషన్ చాలా బాగుంది. సో క్రీమ్ బేస్ పైన మొత్తం అంతా ఫ్లోరల్తో ఇలా వచ్చేసింది మంగళగిరి కలంకారీది. అండ్ పళ్ళు కూడా బ్రైట్ కాంబినేషన్లో చాలా బాగా వచ్చింది.
ఇది మా పళ్ళు కూడా చాలా బాగుంది. అండ్ మనకి బ్లౌజ్ కూడా ఈ విధంగా వస్తుంది అనమాట. చాలా చాలా రిచ్గా ఉంటుంది అక్క.
కాంబినేషన్ రిచ్ ఉంది ఇది.
Only eight twenty five rupees. నేను ఎప్పుడైతే స్టేటస్లో పెట్టానో ఆల్రెడీ ఒక సెట్ అయిపోయింది. ఇంకొక సెట్ మనకి స్టోర్లో అవైలబుల్ ఉంది. సో ఇది ఓన్లీ ఫర్ ఆఫ్లైన్ వాళ్ళకి మాత్రమే, ఎందుకంటే ఆన్లైన్ ఆల్రెడీ ఒక సెట్ అయిపోయింది. మీరు ఆఫ్లైన్ వాళ్ళు ఎవరికి ఇంట్రెస్టెడ్ ఉంటే వాళ్ళంతా కూడా ఇది తీసుకోండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి, మీకు పెట్టమన్నా ఫొటోస్ పెడతాను.
సో గైస్ నెక్స్ట్ సారీ అండి. ఇది ఫ్యాబ్రిక్ ఏమొస్తుందిరా?
ఫ్యాబ్రిక్ ఇది మనకి డోలా చెక్స్ వస్తుంది. సో చాలా చాలా బాగుంది అక్క. ఏంటంటే ఇంకా మనం చిన్న చిన్న పార్టీస్ కానీ కిటీ పార్టీస్కి అట్లా అంతా కూడా కట్టుకోవడానికి చాలా ప్రిఫర్ చేస్తారు ఈ శారీస్. ఫ్రీ ఫాల్ ఉంటుంది.
బాగుంది.
అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ప్లెయిన్ వచ్చేస్తుంది అనమాట. చిన్న బుట్టి టైప్ వస్తుంది.
ఓకే, ఇలా ఆపోజిట్లో బాగుంది, చాలా రిచ్గా ఉంది.
Only for seven twenty five. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి అండ్ చాలా రిచ్ ఉంది, చాలా బాగుంది.
అండ్ డబుల్ బార్డర్లో కూడా ఆపోజిట్ రావడం వల్ల చాలా బాగా కనిపిస్తుంది. Seven twenty five rupees మా.
Seven twenty five rupees only.
So next fabric అండి కొరియన్ టస్సర్. దీంట్లో కూడా పేరు Korean tussar, different ఉంది.
Korean tussar. అవునక్క, ఇది ఇమిటేట్ ఇమిటేటర్ అనమాట. ఇది టస్సర్ అనేది ఫ్యాబ్రిక్. సో ప్యూర్ కాదు ఇది. ఒకసారి చూడండి, ఇది థర్టీన్ ఫార్టీ నైన్ కాస్ట్ వస్తుంది.
ఓకే, చెక్స్ పైన మొత్తం ఫ్లోరల్స్ ఇలా వచ్చేసాయి.
అండ్ ఫ్లోరల్స్ వస్తాయి. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఈ విధంగా ఫుల్ వస్తుంది అనమాట, ఫ్లోరల్.
Floral
దీంట్లో కూడా చాలా డీసెంట్ కలర్స్ ఉన్నాయి, త్రీ కలర్స్ ఓన్లీ వస్తాయి. క్లాత్ అయితే చాలా సాఫ్ట్ అక్క, చాలా చాలా సాఫ్ట్. అండ్ చాలా మంది ప్రిఫర్ చేస్తున్నారు అనమాట. ఇది
thirteen forty nine after discount అండి. నెక్స్ట్ శారీ అండి ఇది కూడా. ఇది ఏం ఫ్యాబ్రిక్ ఇది?
సెమీ టస్సర్ వస్తుంది అక్క.
సెమీ టస్సర్.
సో ఇదంతా కూడా మనకి ఇక్కత్ బార్డర్ అనేది వస్తుంది. సో మనకి పళ్ళు కూడా ఈ విధంగా క్రీమ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ మనకి బ్లౌజ్ విధంగా ఇక్కత్ మొత్తం అంతా కూడా ఇక్కత్ ప్రింట్లో వస్తుంది.
ఇక్కడ
చాలా చాలా బాగుంటుంది. And budget friendly, after discount seven ninety nine.
after discount అన్ని బడ్జెట్లో చాలా బడ్జెట్ తీసుకొచ్చే వాళ్ళు.
అన్ని బడ్జెట్ అన్ని కూడా చెప్తున్నాను కదా, ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపే మొత్తం అంతా కూడా తీసుకొని వచ్చాను. అండ్ ప్రీమియం మనకు ఆఫ్టర్ ఫెబ్ మనకు చాలా ప్రీమియం వస్తుంది, ఎందుకంటే మ్యారేజ్ సీజన్ వస్తుంది కదా, మ్యారేజ్ సీజన్ కోసం అనమాట.
నెక్స్ట్ అండి కాటన్లోనే ప్రీమియం ఫ్యాబ్రిక్ అండి. ఇది చాలా చాలా సాఫ్ట్గా ఉంది అండ్ డిజైన్ కూడా సూపర్గా ఉందండి, చాలా ఫైన్గా ఉంది. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పుడు చూడండి ఇలా సపరేట్గా ఇచ్చారనమాట. బ్లౌజ్ చిన్న చిన్న బుటీస్ లాగా. అండ్ శారీ అంతా ఇలా శారీలో కూడా సెల్ఫ్లో బుట్ట చిన్న చిన్న డాట్స్ వచ్చాయి.
అండ్ మీరు కొంచెం చూస్తే ఇక్కడ కూడా సెల్ఫ్ అనే సెల్ఫ్ సెల్ఫ్ చిన్న చిన్న డాట్స్ వచ్చింది. అండ్ అన్నీ కూడా మీకు వైట్ బేస్ మీదనే వస్తుందండి. వైట్ బేస్ మీద డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి, చాలా బాగున్నాయి. అండ్ ఇది మనకి బ్లౌజ్ అనమాట, సెవెన్ ట్వంటీ ఫైవ్.
నెక్స్ట్ శారీ అండి, ఇది కాటనరా?
ఇది కాటన్ కలంకారీ.
కాటన్ పైన కలంకారీ.
సో ఇది చాలా ట్రెండింగ్ అవుతున్నటువంటి డిజైన్ అక్క,
కలంకారీ ఎప్పటికీ అసలు ట్రెండ్ ట్రెండ్ అవుట్ అవనే అవ్వదు అసలు, కానే కాదు.
అది ఇంకా అవ్వదు ఇంకా.
దట్టు కూడా ఈ కాటన్ ఈ సీజన్లో ఎక్కువ మంది ప్రిఫర్ చేసే ఫ్యాబ్రిక్ ఇది కాటన్. That Kalamkari అంటే ఇంకా ఇష్టం ఇష్టపడతారు. శారీ మొత్తం చూడండి ఒకసారి ఇలా వచ్చేస్తుంది మొత్తం అంతా కూడా. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధంగా మనకు అగైన్ ఆపోజిట్లో ఇలా వచ్చేస్తుంది బ్లౌజ్ పీస్ అంతా కూడా. అండ్ ఆఫ్టర్ డిస్కౌంట్ అయితే నేను చెప్తాను, only seven ninety nine rupees after discount.
సెవెన్ నైంటీ నైన్ వస్తుంది. So Kalamkari ఇంకా కూడా చాలా ప్రింట్స్ ఉన్నాయి, అవన్నీ కూడా స్టోర్లో మనం హ్యాంగ్ చేసేసి ఉంటాము, వచ్చి చెక్ చేసుకొని తీసుకోవచ్చు.
Okay okay
మీకు చెప్పాను కదా అక్క, మాస్ జార్జెట్లో మనకి మన దగ్గర ఫోర్ సెవెంటీ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతాయి అనేసి.
daily wear లాగా.
ఇది four seventy five. Last time four seventy five ఇంకా యుద్ధాలు జరిగాయి అనమాట.
<laughs>
ఒకటే సెట్ ఉన్నింది పేస్టల్స్, చాలా మంది అడిగారు.
ఓకే.
సో నేను మళ్ళీ ఇవి కొన్ని డిజైన్స్ అనేది తెప్పించానండి. అన్నీ కూడా పేస్టల్స్, చాలా ఎలిగెంట్గా ఉంటుంది. మనం ఏదైనా సరే కొంచెం మంచిగా మోడల్ పెట్టి కుట్టించుకున్నాం అనుకోండి బ్లౌజు, అసలు ఇంకా వేరే లెవెల్ అనమాట లుక్. ఇవి ఫోర్ సెవెంటీ ఫైవ్ satin border రావడం లుక్ బాగా వస్తుంది.
బ్లౌజ్ మన బార్డర్లో కూడా సాటిన్ బార్డర్ రావడం వల్ల లుక్ కొంచెం బాగా అనిపిస్తుంది.
అండ్ బ్లౌజ్ కూడా చాలా ఎలిగెంట్ ఉంది అక్క, ఇదిగోండి చాలా ఎలిగెంట్గా వస్తుంది లుక్ ఇది చూడండి.
ఎంత? Four seventy five rupees.
Four seventy five only.
Same ఇందులో పేస్టల్స్ ఉన్నాయండి, పేస్టల్ కలర్స్ ఉన్నాయి. ఇందులో కూడా కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉందండి. డైలీ వేర్ శారీస్ నుంచి up to fifteen hundred rupees లోపే చూపించాం. ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ దాట్లే అసలు. అన్నీ కూడా బడ్జెట్ రేంజ్ శారీస్ మొత్తం చూడండి. ఇవన్నీ ఓపెన్ చేస్తాం, చూపించండి నవీన్ గారు. ఇవన్నీ ఓపెన్ చేస్తామండి మీ అందరి కోసం. ఇప్పుడు ఇవన్నీ మళ్ళీ హ్యాంగర్స్కి వెళ్ళిపోతాయి, ఏ సెక్షన్కి వెళ్ళిపోతాయి. మీరు వచ్చినప్పుడు కూడా మీకు నచ్చింది ఫస్ట్ హ్యాంగర్స్లో చూసుకోండి. వాటికి సంబంధించిన కలర్ చార్ట్ అనేది అక్కడ అడిగితే మీకు డిస్ప్లే ఇచ్చేస్తారనమాట. సో ఆన్లైన్ ఆర్డర్స్ కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న ఈ నెంబర్కి అయితే కాల్ చేసి బుక్ చేసుకుని వెంటనే. లోకల్ వాళ్ళకైతే థౌసండ్ రూపీస్ పైన చేసిన వాళ్ళకి ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుంది. Bye guys.